ఆరునూరు అయినా జనవరి నెల చివరి వారంలో మీనరాశి వారి జీవితానికి టర్నింగ్ పాయింట్. ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయే మార్పులు మిస్ కాకుండా చూడండి. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అసలు జనవరి నెల చివరి లోపుగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ధనలాభం మీకు అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలని అందిస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఒక్క శుభవార్త కూడా మీరు వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహకారం కూడా ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహ ఆవేశాలకు లోను కాకూడదు. అనవసర ఖర్చులు వస్తాయి. నిర్ణయాలలో స్థిరత్వం అనేది ఉండదు. ఆరోగ్యం శుభప్రదం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకుంటే మేలు జరుగుతుంది. కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు మేలును అందిస్తుంది. మనోధైర్యంతో ముందుకు సాగే పనులను పూర్తి చేస్తారు. ఇబ్బంది పెట్టే వారిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుని పోతే ఇబ్బందులు అనేవి ఉండవు. గణపతిని ఆరాధిస్తే మీకున్న ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా లేని విధంగా మారుతుంది అని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా వీరికి కాలం కలిసి వస్తుంది. అసలు జనవరి నెల చివరి వారంలో మీ జీవితానికి ఒక ముఖ్యమైన శుభవార్త కూడా మీరు మీరు వినబోతూ ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు కలిసి మీ జీవితంలో చాలా అదృష్ట మార్పులను అయితే తీసుకురాబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మీ వెన్నంటే ఉంటూ మీకు అన్ని విషయాల్లో కూడా సహాయపడుతూ మీకు పాలు నీళ్లలాగా కలిసిపోయి మీ జీవితాన్ని ఉన్నత స్థాయికి చేర్చే విధంగా వారు కృషి చేస్తూ ఉంటారు. ఈ సమయం మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా సంతోషకరమైనటువంటి సమయాన్ని కలిగిస్తుంది. మంచి ఆరోగ్య స్థితి మిమ్మల్ని జీవితాన్ని ఆనందించడానికి అనుమతిస్తుంది. విజయవంతమైన ఉద్యోగులు వారి యొక్క విజయాలను కూడా అందుకోవచ్చు. అంచనాల ప్రకారం మీరు చాలా లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. ఇది మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి అవకాశాలను కూడా అందిస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం ఆర్థిక కోణం నుండి సంపన్నంగా కూడా ఉంటుంది. అంతేకాదు, మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు కూడా పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞాపకంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలమైనటువంటి సమయం అయితే కనిపిస్తుంది మరియు అవకాశాలను అందిస్తుంది. మీరు బహుశా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీ జీవితంలో సానుకూల మార్పును కూడా అనుభవిస్తారు. ఈ సమయం వ్యాపారాన్ని ఒక రకమైన భాగస్వామ్యం అయినా సరే మీకు ప్రయోజనకరంగా కూడా ఉంటుందండి. ఈ సమయం కార్యాలయంలో మార్పులు కూడా త్వరగా వస్తాయి. ఇది భవిష్యత్తులో మార్పులు త్వరగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీకు చాలా ప్రయోజనకరంగా కూడా చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడి అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విధి యొక్క దయగల ఆశీర్వాదం కారణంగా మీ ఆదాయ వనరులు కూడా గణనీయంగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ సంవత్సరం మీకు అదృష్టాన్ని అనుగ్రహిస్తుంది. ఇది మీ యొక్క ఆర్థిక విషయాల వైపు మీ యొక్క ప్రతి అడుగుకు కూడా మద్దతును అందిస్తుంది. మీ ఖర్చులను బడ్జెట్ చేసుకోవడం మరియు మీ డబ్బు విషయంలో చురుకైన చర్యలు తీసుకోవడము మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఏదైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా మీ యొక్క ఆర్థిక స్థితిని తనిఖీ చేయడం మంచిది. ఆలోచనాత్మక నిర్ణయం మాత్రమే మీకు ప్రయోజనాలను తీసుకువస్తుంది. మీరు మీ డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సర ప్రారంభంలో మీ పన్నెండవ ఇంటి ద్వారా శనిదేవుడి సంచారం కారణంగా మీరు విదేశ విదేశీ వ్యాపారం నుండి కూడా ఖచ్చితంగా ఆర్థిక పరమైన ప్రయోజనాలను కూడా పొందే అవకాశం కనిపిస్తుంది. మీరు మీ యొక్క వ్యాపారం విషయానికి వస్తే ఈ సంవత్సరం మీకు వరం కంటే తక్కువగా ఉండదు. మీకు అంతా కూడా అదృష్టకరమైన మార్పులు మీరు చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది మీకు జీవితంలో కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక్కడ వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి.
ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. ఇది రాశి చక్రంలో పన్నెండవ రాశి. పూర్వభద్ర నాలుగవ పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, స్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి పూర్వభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరాభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటు ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేయవారుగాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారుగా కూడా ఉంటారు. అయితే ఉత్తరాభద్ర ఒకటో పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నట్టు ఇతరులపైన అధికారం చలాయించే నైజాన్ని కలిగి ఉంటారు. ఉత్తరాభద్ర రెండో పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరాభద్ర మూడో పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యాన్ని కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని చెప్పాలి. ఉత్తరాభద్ర నాలుగో పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా చాతుర్యంగా మీరు మాట్లాడుతూ ఉంటారు. రేవతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం రెండో పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం మూడో పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కూడా ఉంటుంది. రేవతి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావం కలవారై ఉంటారు. దైవభక్తి కూడా వీరికి హెచ్చుగా ఉంటుంది. పెద్దలంటే కూడా గౌరవం ఉంటుంది. ఈ మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన కూడా వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.